అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. Athmeeya Godavari ప్రేక్షకులందరికీ కూడా శ్రీ వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో మీ అందరికీ కూడా అంతా మంచిగా జరగాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాం. అలానే పంచాంగ ఈ రోజు పంచాంగ శ్రవణంలో భాగంగా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి సింహరాశి గురించి వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి, రాజపూజ అవమానం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సర కాలం అంతా వారికి ఎలా ఉండబోతుంది, అలానే పరిష్కార మార్గాలు ఏంటో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
సింహరాశి గురించి ఆలోచించినట్లయితే ఈ సింహరాశికి మఖ పుబ్బ ఉత్తరాపాదం అని మఖ ఒకటి రెండు మూడు రెండు మూడు నాలుగు పాదాలు, ఈ నాలుగు పాదాలు కూడా పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం ఈ సింహరాశిలోకి వస్తాయి. అయితే మరి ఏ ఏ రక అక్షరాలు ప్రారంభాక్షరాలు అయితే సింహరాశి అవుతుందంటే మా, మీ, ము, మే, మృ, మో, టా, టీ, టు అనేటువంటివి, అలాగే టౌ అనేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి సింహరాశిలోకి వస్తాయన్నమాట. అయితే ఈ సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు గాను, అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగాను కనబడుతుంది ఈ సంవత్సరం. అయితే ఈ సింహరాశి వారికి మీనంలో ఇరవై తొమ్మిదిని వెళ్ళినటువంటి శని ద్వారా అష్టమ శని ప్రభావ దోషం ఎక్కువగా కనబడుతుంది. అష్టమ శని అన్నమాట. అంటే ఏలినాటి శని ఎలాంటిదో అష్టమ శని, అర్ధాష్టమ శని కూడా అలాంటివే. కాబట్టి ఈ అష్టమ శని వల్ల కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డం, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఉండడం, అలాగే గురుబలం కూడా అంతంత మాత్రంగానే ఉండడం. ఎందుకు మిథునం మిథునంలో ఉన్నటువంటి గురుని వల్ల కొంత ప్రారంభంలో సామాన్యమైనటువంటి పరిస్థితులు మాత్రమే కనపడుతున్నాయి మిథునంలో ఉండడం వల్ల. అయితే కర్కాటకంలో అక్టోబర్లో వచ్చేటప్పటికి మరికింత మరింత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి కూడా సింహరాశి వారికి కనపడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా లాభంలో ఉన్నటువంటి గురుడు ఉన్నప్పటికీ కూడా మిథునంలో కొంత పరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత ఇబ్బంది చవి చూసేటువంటి పరిస్థితి. అలాగే గట్టి ప్రయత్నంతో మాత్రమే కార్యాలన్నీ కూడా సానుకూలం అవుతాయి తప్ప నిర్లక్ష్యం చేస్తే అన్నీ కూడా వృధా ప్రయాసాలు అవుతాయి, ఎండమావిలాగే మారిపోతాయి. అలాగే క్రయ విక్రయాలు, మీరు కొనుగోలు అమ్మకాలు ఏవైతే చేస్తుంటారో వాటి వల్ల ఊహించినటువంటి మార్పులు ఏర్పడేటువంటి పరిస్థితులు. విద్యార్థులకి అధికమైన శ్రమ ద్వారా మాత్రమే సామాన్యమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి కనబడుతోంది. అలాగే రైతులకు కూడా గిట్టుబాటు ధర అంతంత మాత్రంగానే ఉంటుంది తప్ప వారు ఎవరైతే కాయకష్టం చేసి శ్రమించి పండించినటువంటి పంటకి తగిన ఫలం లభించలేనటువంటి పరిస్థితి కూడా ఈ సంవత్సరం వ్యవసాయదారులకి సింహరాశి వారికి వచ్చేస్తుంది. అయితే ఇక్కడ అష్టమంలో షష్టగ్రహ కూటమి ఉండడం చేత అలాగే కుజుడు ఒక్కడే కొంత అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో కనబడుతున్నాడు. కాబట్టి సోదరవర్గం వల్ల వచ్చేటువంటి కొన్ని ప్రయోజనాలు, అలాగే సోదరి వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు, సమానమైనటువంటి వయస్సు కలిగినటువంటి యువకుల ద్వారా వచ్చేటువంటి ప్రయోజనాలు కొంతవరకు ఆ కుజుని ద్వారా మనకు కనబడుతున్నాయి. అయితే ఇక్కడ కొంత జ్ఞాతులతోటి అంటే మీ దగ్గర బంధువులతోటి విభేదాలు వచ్చేటువంటి పరిస్థితులు కనబడుతాయి. వ్యతిరేకతలు వచ్చేటువంటి పరిస్థితి కూడా మనకి గోచరం అవుతోంది. అంచేత అలాగే పనులు కూడా ఊహాతీతంగా ఉంటాయి. మీరు ఊహించినటువంటి పనుల కన్నా వేరే వేరే పనులు వచ్చి మీద పడుతూ ఉంటాయి. వాటి ఒత్తిడిని తట్టుకోలేక కొంత నిరాశ నిస్పృహ గురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం కనబడుతోంది. అలాగే జూలై ఆగస్టులో కొంత శుక్రబలం చేత కొద్ది మేరకు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఆగస్టులో మాత్రం అధికమైనటువంటి ఖర్చులు చేయవలసినటువంటి, మీరు అనూహ్యమైనటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి చేయవలసినటువంటి పరిస్థితులు ఆగస్టులో మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం విద్యార్థులు కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే జాయింట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు జాయింట్ విడిపోదామా అని అంటే తొందరగా మీరు మీ మీ భాగస్వామ్యం మీరు విడగొట్టుకోవడం చాలా మంచిది. అలా కాని పక్షంలో వారితో కొన్ని వివాదాలు ముదిరి ఆ సంక్లిష్టత ఏర్పడి అవి ఆ ధనం అంతా కూడా మూలధనంగా ఉండిపోయే పరిస్థితి తప్ప మీరు పొందవలసినటువంటి ధనాన్ని పొందలేనటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరు జూను అది మారి జనవరి ఫిబ్రవరి కనుక ఆలోచిస్తే షష్టగ్రహ కూటమి వల్ల కొంత ప్రయోజనం కలుగుతుంది. అక్కడికి వచ్చేటప్పటికి కొంత ప్రయోజనం కలిగేటువంటి పరిస్థితి కనబడుతోంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఖచ్చితంగా ఔషధ సేవ అవసరమైనటువంటి పరిస్థితి, ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత నిర్లక్ష్యం వహించడం, తద్వారా ఔషధాలు మీరు హాస్పిటల్కి వెళ్ళడం, కొంత ఔషధ శాఖ సేవ అనేటువంటిది తప్పని పరిస్థితిగా కనబడుతుంది. అంతేకాదు మార్చిలో కూడా మీరు అక్కర్లేనటువంటి గొడవల్లోకి పెడతారు. ఆ గొడవలు మీ మెడకు చుట్టుకుంటాయి. ఆ విషయంలో కొంత జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే వాహనాలు చోరీకి గురయ్యేటువంటి పరిస్థితులు కూడా కనబడతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు చాలా జాగ్రత్తగా మేము ఈ వాహనాలని భద్రపరుచుకుని ఎదరికి వెళ్ళవలసిందిగా ఒక సూచనగా మనకి ఇక్కడ కనబడుతోంది. అయితే మరింత ప్రయోజనం పొందడం కోసం, అననుకూలమైనటువంటి పరిస్థితుల నుంచి అనుకూల స్థితి పొందడం కోసం ఈ పరిహార క్రియలు చేయాలి. ఏమిటయ్యా అంటే శనికి తైలాభిషేకం అష్టమ శని కారణంగా, అలాగే హనుమాన్ చాలీసా తరచు తరచుగా వింటూ ఉండడం కానీ పారాయణ చేయడం, అలాగే హనుమంతుడికి తోక పూజ అంటాం, ఆ పూజ చేయించడం వల్ల గొప్ప ప్రయోజనం కలుగుతుంది.
మాధవ శర్మ గారు చాలా చక్కగా మనకి ఈ సంవత్సర కాలం అంతా కూడా ఎలా ఉండబోతుందో వివరించినందుకు ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదములండి. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ ను, ఆధ్యాత్మిక సాంస్కృతిక వీడియోస్ అన్నింటినీ కూడా ఆదరించాలంటే ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.